నమస్కారం ఏదో ప్రచార పేరెలాగా లేదండి విజయపేటలాగా ఉంది నాకైతే ఇవాళ నేను ఒక గురువు శిష్యుడిలా రాలేదు ఒక మామగారికి అల్లులాగా రాలేదు ఒక సేననికి సైనికులాగా వచ్చాను సైనికులలాగా వచ్చాను ఆ శ్రేణి కోసం సైనికులాగా వచ్చాను కాబట్టి మీరందరూ దయచేసి మే పదకొండు ఏం చేస్తారు ఓట మోగిపోవాలి ఎందుకు పోవాలి ఓట మోగిపోవాలి ఓటు మోగిపోయి ఫ్యాన్ ఆగిపోవాలి ఆ పక్క ఏదో మీరు చూపించారబ్బా ఏమి చేయకుండానే మామగారు మీ కోసం నిలబడ్డారు మీరు ఒక్కసారి ఒక్కసారి మీ కడప దాటి వచ్చి మీ ఓటు వేయండి రాజు క్లాసుకి ఓటు వేయండి మీకోసం నిలబడతాడు ఆయనతో ఆయన కంటే ముందర మేము ఉంటాం మీరు ఉంటారా వినపడలా వినపల్లా ఉంటుంటే మీరు అందరం ఇలా కలుసుకోవడానికి చాలా ఆనందంగా ఉంది అలాగే మిమ్మల్ని ఎప్పుడు కలుసుకుంటూనే ఉంటాను సో దయచేసి మీరందరూ కలిసి ఓటు వేసి దొరికి రాజు క్లాసుకే మరి ఓటు ే మన సపోర్టు బ్యాలెట్ నంబర్ ఫోర్ మనకు ఓటు బుద్ధయాలి థ్యాంక్